హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఇగో అడుగు మందును యూరియా కలుపుతున్నా. ఈరోజు అయితే మా మక్కకు ఫస్ట్ అంటే మొదటిసారి మందేస్తున్నాం, నెల అయింది. ఇక మక్కకైతే ఈరోజు మందేస్తున్నాం. చూస్తురా, అడుగు మందును యూరియా కలిపి అయితే ఈరోజు వేస్తున్నాం ఫ్రెండ్స్. ఎండ అయితే మస్తు కొడుతుంది, మరి ఎట్లుంటుంది ఇక తర్వాయి నెరవడతామో ఎట్లుంటుందో మరి ఏమంటావు?
లేట్ అయింది కదా, పది దాటిపోయింది. మరి వరకు వచ్చేది ఉండే.
ఓకేనా మరి ఇవైతే ఇక సంచులలో రింపి ఇగో కాలువ దాటి ఆ ఒడ్డుకైతే దాటి గల సంచులు.
ఇదే గిట్టోడా? చలో మరి రింపుదమ్మా.
ఓకేనా మరి
Right,
You can see the writing on the pavement. Young kids, they're growing up in basements. Online, a whole new generation. I'ma make mine, so you better go take it. Always, they need a new replacement. Decentralized, can't contain it. We're changing lives, yeah, upgrading. Call it suicide of the older generation.
What keeps you up at night, yeah? Make all the demons quiet, yeah. We were built to thrive.
Friends, ఇగో చూస్తురా మక్కకైతే మందేస్తున్నాం. ఇగో మందేసేటప్పుడు అది అక్కడ చూడండి చిన్న కోతుల మంద రాలేదు. ఇక మా మక్క ఎట్లుంటుందేమో ఆ కోతులతోని ఏం మస్తు గోస వచ్చినట్టే ఉంది. చూడు రగో ఎట్లా పోతున్నాయో తెలియక
ఇప్పుడే గిట్లయితే ఎట్లా మరి? ఇప్పుడే గిట్లయితే కంకి పీసి పెట్టినాక ఎట్లా?
కావాలి ఉండాల్సింది ఇక మంచి వేసుకొని
మరి పెద్ద వానర సైన్యం,
మొత్తం డే అండ్ నైట్ ఈయనే ఉండాలి.
వానర సైన్యం అవు వాళ్ళు కొడుతురు కోతుల్ని. వాడికి
అక్కడైతే పొలం వేస్తారా రోడ్ల మీదకి వెళ్ళి. పిల్లలు కూడా ఉన్నాయి ఊరికే.
బాబ్రే, వాళ్ళు భయపడుతురు పాపం, మీద పడతాయి కథం. సో మొత్తాన్ని ఉన్నారు ఆడ సద్దులు అక్కడ కావాలి.
మన సద్దులేడున్నాయి హర్షిత్, సద్దుల కాడ కూసో.
అన్న కూసో, అన్న కూర్చోరే. సో మొత్తానికైతే ఇదన్నమాట ముచ్చట. మక్క లైన్కి వచ్చేసరికి మరి కోతులు ఏం చేస్తాయో.
నువ్వు లేవా కావాలి ఉండేటందుకు?
రోజునే ఉండు ఇక
రోజు ఇన్ని ఉండాలి ఇక, ఉండకపోతే పంట చేతికి వస్తుందా?
అంతే అంటావా?
కోతులే తినుకుంటుంటాయి ఇక.
ఇప్పుడు ఎన్ని సంచులు వచ్చినాయి మరి?
ఇప్పుడా ఇప్పుడు రెండు సంచులు వచ్చింది, మూడో సంచులు సగం ఖర్చు
రెండు సంచులు వచ్చినాయా? మళ్ళీ ఇప్పుడు ఎత్తుకొచ్చినా చెప్పినావా మరి?
చెప్పినా కదా.
సరిపోదని కూడా పట్టుకొచ్చినా మళ్ళీ.
అడుగు మందు కొద్దిగా
అడుగుమని సంచుని సగం యూరియా సంచి
అంటే కర్రలు మంచిగా మొలిచినాయి కదా, మందు మంచిగా పడుతుంది.
మంచిగా పడుతుందా? మన మక్క ఎట్లుంది? వస్తుందా? పలసా ఉందా?
ఇప్పుడైతే ప్రస్తుతం మంచిగానే ఉంది, పురుగు బిరుగు లేక వద్దు.
మంచిగా ఉందా?
ఇక చూడాలి
చూసారా ఫ్రెండ్స్, ఇదన్నమాట ముచ్చట. ఇది మా మక్క. ఇది ఫస్ట్ మంత్ ఎత్తున్నాం మరి. సెకండ్ మంత్కి ఇంత మందు పట్టదుగా? పడుతుందా? ఇప్పుడు నాలుగు సంచుల సగం అయినట్టుగా?
ఎక్కడ మూడు సంచుల సగం.
మూడు సంచుల సగం. ఏం చదువు రమ్య?
హాయ్ ఫ్రెండ్స్, ఇగో థమ్స్అప్ తాగుతున్నాం మేమైతే, నెరవేడుతున్నామని మా శ్రీవారు అయితే థమ్స్అప్ తెచ్చిండ్రు ఎండకు కూల్ కూల్గా. ఇగో
బా మరి చిన్న ఎండ కొడుతుందా?
మా నాన్నగాడు కూడా అనుకోరా అంటే మమ్మీ నేనత్త మక్కకు మంది అని వచ్చిండు, అక్కడున్నాడు.
ఏ నర్రా నర్రా
హర్షిద్దా
చూసిన ఫ్రెండ్స్, చిన్న ఎండ కొడతలేదు. ఎండకు థమ్స్అప్ తాగుతూనే పానం కొంచెం ఆగల కష్టట్టుంది.
ఇగో నాడు
అరే నువ్వేం పని చేసినా థమ్స్అప్ తాగుతున్నారా? మందు అందించినావా?
ఛార్జింగ్
ఎదుగు సంచి మీద తాగినట్టు కాదు, మందు అందియాల. విన్నావా? బడికి ఎగ్గొట్టినట్టు కాదు, విన్నావా? పొలాల మంద మందు అందిస్తామని చెప్పేసి
థమ్స్అప్ తెచ్చినాం.
బడి బంద్ చేసినాం, థమ్స్అప్ తీసుకొచ్చిన. అయిపోతుందా మీ ఇలా రేపటికి ఉంటుందా మందేసుడు?
రెండు మళ్ళీ ఉన్నాయి ఇంకా.
అంతేనా? రెండు మళ్ళీ అయితే కథం.
మంది సరిపోక ఇంత బాధ ఉంది.
అసలు నిన్ననే మనం నాలుగైదు సంచులు పట్టుకొచ్చుకుంటే అయిపోయి. చెప్పు తింటావా? సప్పుడు అయిపోతావు నువ్వే.
నేనా చెప్తే ఇనంది నువ్వు అనేనా?
ఏం ఇప్పుడు మనకు టైం మీద అయితే ఇంక ఇష్టం.
ఆరు సంచులు పట్టేది నాలుగు సంచులు తెచ్చినాక ఎట్లా సరిపోతుంది? మూడు సార్లు తిరుగుడా ఇంటికి.
ఇంకా నామేం టైం మీద అందరు ఇచ్చిర్రు అడగానే, లేకపోతే కానప్పుడు మూడు కత్తుండే
ఇప్పుడు మంది కరెక్ట్ ఉంటే వరకు అయిపోపో నేసుడు.
అయిపోతుండే.
అటు ఇటు తిరిగినావు కదా, మిగిలిన రెండు మళ్ళీ నువ్వే వేసుకొని రా, మేము పోతాం ఇంటికి ఇక.
అంతేనా?
అంతే.
నీళ్ళు కట్టుడు
నీళ్ళు కట్టు మంది
అంతేనా?
ఇయ్యాలని కడతావా
అప్పుడు కట్టాలా?
గడ్డి మందు?
గడి మీద నీ మందు నీళ్ళు వారించినాక ఒకటి ఉంటుంది. ఇంకా తాగుతావారా? చాలా ఒకటి థమ్స్అప్ తాగుతున్నాం, ఎందుకంటే ఎండకు నెరవాడద్దని. ఇంకో గంట అయితే మళ్ళీ అన్నం తినే టైం ఇంకా. ఆయన తీసుకొని అన్నం తినిపోదామా?
మొత్తం వేసి అన్నం తిని తిరం కొద్ది పోదాం.
అంతేనా?
ఇదే ఇదేం పని చేయలేదు ఇంక వృధా, అస్సలు థమ్స్అప్ వృధా. ఇన్ని ఎందుకు తోలుక వ్యాన్ ఎక్కించిన ఆయన దించుకొని వచ్చినావు కానీ రెండు గ్లాసుల థమ్స్అప్ వేస్ట్.
బడికి వదిలేసిన అయిపోతుండే. ఇంత మంది అందిస్తాడా నేను అనుకుంటే నాకేం కొడతా? అటు పోయి పోయి
ఇగో అట్లా ఇగో నాన్న
అనుకో తా తా తాగు.
నీకు పడదేంది స్వీట్
సో మొత్తానికైతే ఇదన్నమాట ముచ్చట. ఇంకా రమ్య చెప్పవు,
ఏం చెప్పాలి ఇక,
అది సద్దులకు నీడుందా?
లేదు ఎండ కొడుతుంది.
అన్నం బాసిపోతుంది ఎండకు,
పాస్ పోయినా సరే తినాలి ఇక
ఆకలి మాట మీదేనా?
అంతే.
తాగుతావు ఇంకా చాలా
అన్నం తింటప్పుడు తాగుదాం.
చిన్నోడు కొంచెం కొంచెము అన్నం తింటప్పుడా చెల్లెకద్దా
పాపం చెల్లెకుంటాం రా. రా చెల్లకద్దా చెప్పు. రా నువ్వు మక్కాకు మందాన్ని ఇస్తాను వచ్చినావు, ఏం పని చేస్తున్నావు? గేమ్ ఆడుతున్నావు ఫోన్ తీసుకుని. నీకంటే అదే న్యాయం రా చెల్లెని. పాప మక్కకు మంది ఎత్తుంది తెలుసా? చిన్న ఎడతలేదు ఇంటికాడ ఇప్పుడు రాగా బాగా ఎడుతుంది పాపం. ఆ సంచి ఉన్నది, సంచి లేకపోతే తీసుకొస్తుండే కానీ సంచి ఏడబెట్టుకురావాలా?
పోదాం ఇక అటు పెట్టేసాయి. తాగుతావా?
చాలు. రమ్య ఏమైంది నెరవడ్డమైంది?
ఎండ బాగా కొడుతుంది,
ఎండపా కూడా థమ్స్అప్ తాగుతుంది కదా.
తలకాయ అంత దింపుతుంది.
కాదు పొద్దున ఎనిమిది గంటలకు అత్త అయిపోతుండే కదా, ఎన్ని ఎనిమిది గంటలకు అత్త ఇవరకు వెళ్ళిపోతుండే. తినేసేసరికంటే గిట్టుంటుంది కథ. సలగుట్టు రావాలా, సలగుట్టు వేసుకోవాలి పనులు.
చెట్టు అన్న లేదు మళ్ళీ ఈ కోతుల బాధకు ఈ చెట్లు పెడదామన్నా కానీ కోతులు వస్తాయి అన్న టెన్షన్కు ఉన్న చెట్లు కొట్టేసుకున్నాడు అయిపోయాయి.
ఇప్పుడు ఎండనే తిందమ్మా.
ఎండలో తినడు మరి ఎక్కడ
ఊరి నీళ్ళు గరమైనా ఇట్లా పడుకో, పల్లెం పడుకో. నీళ్ళైతే గరం కాలేవు కదా కొంప తీసి.
కాలేవు, గరం అయినాయి ఆల్రెడీ.
నీళ్ళు గరం అయితే చిన్న కథ.
కానీ
మరి ఎట్లా మరి?
కొద్దిగా ఆగు తిందాం, ఎందుకు ఇట్లా పెడతాం పానం తినం పడుతుంది.
చూసిరా ఫ్రెండ్స్, పొద్దుగాల ఎనిమిది గంటలకు అద్దామంటే ఏం లేదు, ఇప్పుడేమో ఎండకు నీరు పడుతుంది. వీళ్ళు పోదామంటేనేమో ఇంకా తీరం పడదామంటుంది. ఏం చేసుడు ఏం కథ.
ఇంకా రెండు మళ్ళీ వాళ్ళు ఎత్తారు పోతే ఇంటికి పోతే
రేపు వేద్దాం మరి ఏమైతే
రేపటి మళ్ళీ రేపటి పని రేపే ఉంది.
థమ్స్అప్ తాక్కుంటా వేయి కదా.
థమ్స్అప్ కూడా గరం అయింది.
చూసిరా ఫ్రెండ్స్, ఎండలు ముందునే థమ్స్అప్ కూడా గరమైంది. ఆవురా ఇంటికే నాకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగుదాం రా, వేడుంది అది. ఏం కూర వచ్చినా ఏం కథ మరి? నేను పొద్దుగాల ఇటు అయిపోతే నేను ఏం కూర అనేది కూడా పాయ.
పప్పు అంటున్నా
పప్పా పప్పు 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 పప్పు. నేను కూరగాయలు తీసుకుంటే అయిపోతుండే కదా.
కూరగాయలు అత్తలే.
అత్తలేదా కూరగాయలు? ఇట్లా ఏదైనా బయట పని ఉన్నప్పుడు కొంచెం మంచిగా తినాల. ఆ పప్పు నీళ్ళతో తింటే తినబుద్ధి కాదు. ఏమైంది బీరుపై చూస్తున్నావు? కొడుతుంది అవసరమైతే ఒక గంట సేపు కూర్చుంటే అప్పటిదాకా వేద్దాం. ఇంకా నీడకు బీడ కోదంప.
ఐదు నిమిషాలు కూర్చుందాం నీడ కన్నా, కానీ నీడ లేదు ఏం లేదు. ఇంకా గంట సేపు ఎండలో కూర్చున్నా ఇక నేను పడుతుంది బాగా.
మళ్ళీ ముఖమైనా కొడుతుంది, ముఖంగా ఏమవుతుంది నీడ.
ఎక్కడైనా తిని ఆయనతో రెండు మళ్ళీ వేసేసి పోదాం.
అక్కడ నాటేస్టోళ్ళు తింటారు తిన్నారు ఇలా.
వాళ్ళు
వావ్ రమకి కనబడే కొత్తపేట కదా, కొత్తపేట ఫ్రెండ్స్ చూడండి మన వాళ్ళు నాటేస్తారు కొత్తపేట వాళ్ళు.
పోనీ ఎట్లా తిందాం పోనీ ఏం చేస్తాం. సో మొత్తానికంతే ఫ్రెండ్స్ ఏదైనా మనం ముచ్చట నీళ్ళు వేసినాం, ఆ నీళ్ళు దిగినాయి మక్కలకి వెళ్ళి దిగినా హర్షిత్ చూడు పరకిడ ఇలాగ మెల్లవో మెల్లవో మక్కలకు నీళ్ళు వస్తున్నాయి చూడు. ఇంకా దగ్గరకు ఆ కాలువ గల్మ కట్టలేను గట్టు కట్టను పో మక్కలకి వెళ్ళిపో. మరి అత్తలేవంటున్నావు మరి కళ్ళు కనబడతలేవా? నీళ్ళే అత్తనే లేవా మరి? ఇక నీళ్ళు వచ్చి ఇక ఇంటికైనా మిగతా ఉంటే ఇంటికైనా కడుక్కుందాం కానీ
బాగుంది మంది తీసిన
ఈ సంచులు పెట్టి ఇగో నాని సంచులు పెట్టుకొని.
సంచులు ఎందుకు డబ్బాలు
ఏ బండి సార్ మీద ఉంది బండి నడిపిస్తావు ఏంద్ర దగ్గర పెట్టుకున్నావు. మమ్మీని ఎక్కించుకోపని నడిచేస్తా నేను. అరమ్య అందులో కొంపో
నాన్నగాడు ఎక్కించుకొని తిరిగే రోజులు మస్తున్నాయి. ఇంకా ఒక్క నాని
వస్తున్నాయా అక్క కార్లు తిరుగుతాయి నాని పోదాం ఇక.
ఒక్కో కర్రకు ఒక్కో రూపాయి పెట్టి పండించినట్టుంది. నీళ్ళు తాగుతా
మరి చూసారా ఫ్రెండ్స్ మా హర్షిత్ మా కొడుకు మంచిగానే ఈరోజు కష్టపడ్డాడు. ఏ పర్లేదురా మీకు మంది వచ్చి అందించిండుగా. చూసారా ఫ్రెండ్స్ నీళ్ళు కూడా గరం అయిపోయినాయి.
కొంచెం ఇంటికి తానం చేయొచ్చా?
మొత్తానికైతే మేము పోవాలి ఇంటికి.
ఇంటికి తానం చెప్తారట ఉడుకుంటారట.
అది ఒకటి మోసుకపోవాలా డబ్బా. పోదాం ఇక. ఏమైంది బీరు బస్సుతున్నావు మరి నిర్వారు మా అక్క గొంతెత్తది కదా కోసుకపోతుంది.
ఎరువడుతురు మంది ఇస్తాను మంది
ఇంకా మన మన కూడా ఉంది ముందర ముసళ్ళ పండుగ.
బాయ్. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. చూస్తారా ఇట్లా ఉంటుంది ఇక మేము పడే కష్టాలు. ముప్ప తిప్పలు పడి మూడు సేర్ల నీళ్ళు తాగన్నా మేము మాత్రం ఖచ్చితంగా పంట పండిస్తున్నాం. అవి నీళ్ళు ఇటు దాకా వచ్చినాయి.
చూసిరా నీళ్ళు వచ్చేసినాయి. మరి ఏమనుకుంటున్నావు అప్పటిదాకా వారాలా?
మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేస్తాం. ఓకేనా?
బాయ్.
బాయ్.